Welcome to M R nine news. A nine news T V రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ. సీనియర్ బీజేపీ నాయకులు షేక్ ఖలీఫాతుల్లా బాషా ఫౌండర్ చైర్మన్ గా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో విజయవంతంగా నడుస్తున్న ఏ నైన్ న్యూస్ టీవీ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ప్రకాశం జిల్లా ఒంగోలులో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఒంగోలు నగర పాలక సంస్థ డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ, బీజేపీ జిల్లా అధ్యక్షులు పివి శివారెడ్డి, జనసేన పార్టీ ఉమ్మడి ప్రకాశం జిల్లా
ఖాళీగా లేనుగా.
అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పర్వదినం. ఈ సంక్రాంతి పండుగ అంటేనే ఒక తెలుగుదనం. ఆ తెలుగుదనాన్ని చాటి చెప్పే పండుగే సంక్రాంతి పండుగ. ఈ పండుగలో విశేషం ఏంటంటే కుటుంబాలన్నీ కూడా కలిసి ఒక సంబరాలు చేసుకుంటూ కుల మతాలకు అతీతంగా అందరూ కూడా మేమంతా ఒకటే అని చాటి చెప్తూ ఎక్కడెక్కడ ఉన్నా కానీ ఈ పండుగ నిమిత్తం మాత్రం వాళ్ళ స్వగ్రామాలకి వెళ్ళి అక్కడ ఈ పండుగ జరుపుకోవటం మరి సంతోషదాయకమైన విషయం. ఇది ప్రపంచం మొత్తం కూడా ఈ పండుగని, సంక్రాంతి పండుగని ఎంజాయ్ చేస్తారు. మన తెలుగువారు ఎక్కడ ఉన్నా కానీ ఇతర దేశాల్లో ఈ పండుగని ఒకవేళ వాళ్ళ స్వగ్రామాలకి రాలేని పక్షంలో ఆడ ఆ ఉన్న వాళ్ళ విదేశాల్లో అక్కడ ఈ సంబరాలను చేసుకుంటారు. అది మరి ఏ నైన్ టీవీ తరఫున మీ అందరికి కూడా మరోమారు శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఏ నైన్ టీవీ తరఫున క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ క్యాలెండర్ ఆవిష్కరణకి నా మిత్రులందరూ, శ్రేయోభిలాషులందరూ కూడా హాజరై మరి అందరూ కూడా అభినందించినందుకు వాళ్ళకి ఏ నైన్ టీవీ తరఫున మరొక మారు కృతజ్ఞ అభినందన.